నేను రాజ్నాథ్ సింగ్ గారిని కలిసాను. రాజ్నాథ్ సింగ్ గారు కలిసినప్పుడు వారు కంటోన్మెంట్లని ఎక్కడికక్కడ ఆ రాష్ట్ర ప్రభుత్వాలకు ఆ జిహెచ్ఎంసీలలో విలీనం చేసే ప్రక్రియ కోసం వారు చాలా వేగంగా పావులు కదుపుతూ ఉన్నారు. కాబట్టి మేము అనేక ప్రశ్నలు లేవనెత్తడం జరిగింది. సంతోషం, కంటోన్మెంట్ని జిహెచ్ఎంసీలో విలీనం చేయడం, రాష్ట్ర ప్రభుత్వానికి ఇవాళ హ్యాండ్ ఓవర్ చేయడం అనేది సంతోషకరమైనది అయినప్పటికీ కూడా కంటోన్మెంట్ పరిధిలో పనిచేసేటువంటి శానిటేషన్ వర్కర్స్ కావచ్చు, వాళ్ళ ఎంప్లాయీస్ కావచ్చు, వాళ్ళ జీతభత్యాలు కానీ, వాళ్ళ సర్వీస్ కానీ, అదేవిధంగా వాళ్ళకు వచ్చే పెన్షన్ కానీ వాటి పట్ల దృష్టి పెట్టాలని చెప్పి మేము కోరడం జరిగింది. అదేవిధంగా ఈ కంటోన్మెంట్ భూములలో కావచ్చు, ఎయిర్ ఫోర్స్ భూములలో కావచ్చు, వంద సంవత్సరాలుగా ఎనభై సంవత్సరాలుగా ఎవరైతే ఇల్లు కట్టుకుంటున్నారో వాళ్ళందరూ కూడా రైట్స్ కల్పించే విషయంలో ఒక నిర్ణయం తీసుకోవాలి. ఆ ప్రజలకు ఇబ్బంది కలగని పద్ధతిలో మన నిర్ణయం ఉండాలని చెప్పి రెండో సూచన చేయడం జరిగింది. కొన్ని కొన్ని బంగ్లాలు ఆనాడు బ్రిటిషర్స్ కాలం నుంచి వెళ్ళి లీజుకి ఇచ్చిండ్రు, తొంభై తొమ్మిది సంవత్సరాల లీజు, యాభై సంవత్సరాల లీజు లీజుకి ఇచ్చిండ్రు. అలాంటి ప్రభుత్వపరమైన భూములు కానీ ఆస్తులు కానీ వాటికి పూర్తిగా సేఫ్ గార్డ్స్, ఇవాళ మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం ఎవరో అమ్ముకునే పద్ధతి కాకుండా దానికి సేఫ్ గార్డ్ చేసేటువంటి విధానం ఎట్లా ఉండాలని చెప్పి వాటి మీద కూడా మాట్లాడడం జరిగింది. అదేవిధంగా అక్కడ ఈ కంటోన్మెంట్ ఏరియాలో కరోనా సందర్భంలో శానిటైజ్ వర్కర్స్ పెద్ద మొత్తంలో చనిపోవడం జరిగింది. ఫ్రంట్ లైన్ వారియర్స్గా ఇవాళ ఎవరైతే పనిచేసినో శానిటైజ్ వర్కర్స్ కావచ్చు, ఇవాళ మురికిలో పనిచేసే వర్కర్స్ కావచ్చు, వీళ్ళందరినీ కూడా ఒక వంద ఇరవై ఐదు పోస్టులు ఇప్పటికీ నిండకుండా చనిపోయినటువంటి వాళ్ళ ప్లేస్లో కంపాషనేట్ అపాయింట్మెంట్ జరగలేదు కాబట్టి వాళ్ళకు ఒకటే విడతగా వాళ్ళందరికీ కూడా ఉద్యోగ కల్పన చేయాలని కూడా మేము చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ కంటోన్మెంట్ పరిధిలో కంటోన్మెంట్ పరిధిలో ప్రజలు ఉంటున్నటువంటి అనేక సమస్యలు ఏవైతున్నాయో వాటి పట్ల సమగ్రంగా అవగాహన చేసుకొని వాటికి విఘాతం కలగకుండా ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఉండేటువంటి మెకానిజాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి కోరినప్పుడు వారు అన్నారు, మీరు అక్కడ ఉన్నటువంటి లోకల్ ప్రజాప్రతినిధులు ప్రజలతో సంపూర్ణంగా ఇంటరాక్ట్ అవుతాం, మీతో పూర్తిగా చర్చించిన తర్వాత నిర్ణయం తీసుకోండి అని చెప్పి రాజ్నాథ్ సింగ్ గారు కూడా కూలంకషంగా చెప్పడం జరిగింది.